ఈరోజు లేలే బాబా నిద్ర లేవయ్యా అనే పాటని మధ్యమావతి రాగంలో నాలుగో సుత్తిలో పాడుకుందాం. సరి మ ప ని సా సా ని ప మరి సా సా రి టు మా వన్ పా నీ వన్ అండ్ సా. ఆ లేలే లేలే బాబా నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా. లేలే బాబా నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా. రవితేజ కిరణమై నీ శరణు కోరుతూ చరణాలను చెరగ తలుపు తీసెరా బాబా. లేలే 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 బాబా నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా. వెగుచుక తిలకమెట్టి వేదమంత్ర పూలు పెట్టి పాదసేవ చేసుకునే వేళ దాటిపోయేనని. వేగుచుక్క తిలకమెట్టి వేదమంత్ర పూలు పెట్టి పాదసేవ చేసుకునే వేళ దాటిపోయేనని ప్రశ్నలేయకుంటే మంచిది ఇద్దరికి, పెద్ద కొడుకంటే ముద్దేలే ఏ తండ్రికి. అందుకే గుండె నీ గురుపీఠమైనది, అందుకే నీ గుండె గురుపీఠమైనది. ఆరాధ్య దైవమని కొనియాడుతున్నది. అంతకు మించిన భాగ్యమేమిరా బాబా. లేలే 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 బాబా నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా. రవితేజ కిరణమై నీ శరణు కోరుతూ చరణాలను చెరగ తలుపు తీసెరా బాబా. లేలే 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 బాబా నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా. నీలకంఠ స్వామిలో నిండుకున్న జ్యోతివై, సత్యమైన వెలుగులో దత్తాత్రేయ రూపమై.
నీలకంఠ స్వామిలో నిండుకున్న జ్యోతివై, సత్యమైన వెలుగులో దత్తాత్రేయ రూపమై, లోకములు కాచే తండ్రివి నీవేనని రూపములనేకులైన శ్రీ సాయివి, నమ్ముకున్న వారికెల్ల నారాయణ మూర్తివై, నమ్ముకున్న వారికెల్ల నారాయణ మూర్తివై, కుమ్మరించు వరములే సుఖశాంతి నెలవులై, కుమ్మరించు వరములే సుఖశాంతి నెలవులై, వెన్నంటి నీవుంటే లోటే లేదుగా బాబా. లేలే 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 బాబా నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా, రవితేజ కిరణమై నీ శరణు కోరుతూ చరణాలను చెరగ తలుపు తీసెరా బాబా. లేలే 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 బాబా నిదురలేవయ్యా, ఏలే స్వామి మేలుకోవయ్యా. ఇలా ఉంది సాంగ్. దీని యొక్క స్వరం ఒకసారి చూపిస్తాను మీకు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నేర్చుకోండి. ఇక్కడ ఒక్క చోట మాత్రం నీ టూ పడుతుందన్నమాట. అది ఎందుకంటే అక్కడ మెన్షన్ చేశాను నేను. అందుకే నీ ఆరాధ్య దైవమని కొనియాడుతున్నది, ఆ రెండు లైన్. అందుకే నీ గుండె గురుపీఠమైనది, అక్కడ ఒకటి. ఇవి రెండు లైన్లో నీటు పడుతుందన్నమాట. అది గమనించి వాయించుకోవడానికి ట్రై చేయండి. ఇది మొదటి చరణం. వేగుచుక్క తిలకమెట్టి వేదమంత్ర పూలు పెట్టి, తర్వాత పాదసేవ చేసుకునేది ఇక్కడ రాసానే సెకండ్ లైన్. ఓకే, అది కొంచెం మర్చిపోయిన లైను, అందుకని అలా రాశాను. తర్వాత ఇది నీలకంఠ స్వామి, ఇది సెకండ్ చరణం. ఎవరికన్నా ఈ పాట మీకు ఇంట్రెస్ట్ ఉండి నచ్చితే స్వరం కూడా నేను అక్కడ మీకు పేపర్ మీద పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోండి. జై సాయిరామ్.